హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. మార్నింగ్ వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, పనులు. ఈరోజు మిషన్లో బట్టలు ఒక త్రీ టైమ్స్ వేసాను, సండే కదా. క్లీనింగ్లో అవి అసలు అవ్వలేదు. వీడియో ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వలేదు అన్నమాట. ఏంటంటే ఈరోజు ఏమీ స్పెషల్స్ నాన్ వెజ్ ఏం తీసుకోలేదు. హస్బెండ్ వచ్చేసారు, ఇంకా ఇంకా అసలు బతికించారు, ఇంట్లోనే ఉండిపోయారు. ఇంట్లో పనులతో సరిపోయింది. ఇంకేం చేశానంటే పాలకూర ఉంది, గోంగూర ఉంది ఇంట్లో, ఇంకా అందుకని చెప్పేసి పాలకూర ఫ్రై చేసేసి గోంగూర పచ్చడి చేశాను. పెరుగు ఉంది, ఇంకా అలా తినేయచ్చు అని చెప్పేసి అంతేమాట. పాలకూర అయితే కడిగేసుకున్నాను, అదే సాల్ట్లో వేసేసి కొంచెంసేపు అలా పెట్టేసాను, ఒక ఉప్పు వేసేసి తర్వాత ఇందులో వేసాను అనమాట. నీళ్ళంతా వాడిపోయాక ఇప్పుడైతే కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. మీరేం చేశారు సండే స్పెషల్స్? నేనైతే ఇలా సింపుల్గా పాలకూర ఫ్రైతో సరిపెట్టేశాను. చేద్దాం అనుకున్నాను కానీ ఇంట్లో పనులు, ఇంకా ఆయన వచ్చేసారు, ఇంకా మళ్ళీ వెళ్ళమంటే బద్దకించారు. ఇంకా సండే ఒక్కరోజే కదా ఇంట్లో ఉండేది ఇంకా అని ఇంకా నేను ఇల్లు తీసుకురా అని అనలేదు, ఇంకా చేసేసాను అనమాట. పాలకూర ఫ్రై, గోంగూర పచ్చడి. గోంగూర అయితే అసలు బాగాలేదు, చాలా టైం పట్టేసింది అదంతా క్లీన్ చేయడానికి, చిరాకు వచ్చేసింది. కానీ ఇంకా మొదలెట్టాను కదా అని చెప్పి చేశాను. ఇంకా ఆయన కూడా హెల్ప్ చేయడానికి రాలేదు, నేనే చేసుకున్నాను మొత్తం అంతా అదంతా. ఏంటంటే పెద్ద కొమ్మ పెద్ద చెట్టులా ఉంటుంది కదా, అదైతేనే బాగుంటుంది. చిన్నది చెత్త ఎక్కువ ఉంది కానీ గోంగూర తక్కువ ఉంది, వేస్ట్. మరి ఎంత పెట్టి తీసుకున్నారో తెలియదు కానీ ఇంకా ఏదో అలా చేసేసాను అంతే. ఇంకా గోంగూర పచ్చడి చేశాను, సింపుల్గా చేసాను అంతే. ఇంకా ఈరోజు ఉగాది కదా, ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీరు? షార్ట్ అయితే మధ్యాహ్నం తిన్నప్పుడు తీసిన షార్ట్ మధ్యాహ్నం అప్లోడ్ చేసాను. ఇది ఎడిటింగ్ చేసాను, వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అయిందన్నమాట. అది ఇంకా డైలీ వీడియోస్ వస్తాయి, వీడియో కంపల్సరీ చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేస్తే వీడియో కొంచెం అందరికీ వెళ్తుంది, వెళ్తే మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో రీచ్ అవుతుంది అన్నమాట అందరికీ. అది గోంగూర కూడా అయితే అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసేసి దీన్ని కూడా క్లీన్ చేసేస్తాను. ఈ వాటర్ మార్చేసి కొద్దిగా ఉప్పు వేసేసి కొంచెంసేపు పెట్టి అప్పుడు ఈ లోపల రైస్ అయితే పెట్టేసాను. పాలకూర ఫ్రై అయిపోయాక రైస్ అయితే పెట్టాను. రైస్ కూడా అయిపోతే రైస్ అటేపు మార్చేసి ఇక్కడ గోంగూర పచ్చడి అయితే చేసేస్తాను అనమాట.
ఇంకా చెప్పండి, ఇది కెమెరా సెట్ చేయడం ఎలా సెట్ చేయడం అసలు తెలియట్లేదు, ఇంకా అలా సెట్ చేశాను అనమాట. ఈరోజు గోంగూరను చూస్తే చాలా కోపం వచ్చేసింది. అంత చిన్న ఆకులు చెత్త చెత్తలా ఉంది, అసలు బాగాలేదు. ఫ్రెష్గానే ఉంది కానీ పెద్ద చెట్టులా ఉంటుంది కదా, అదైతే చేయడానికి ఇష్టంగా అనిపిస్తుంది. ఈ చిన్న చిన్నవి ఆకులు మట్టి మట్టితో ఉన్నాయి, జిగురుగా జిగురుగా చేతికి అంటుకుంటుంది, చిరాకు వచ్చింది. నేను మిరపకాయలు, మినపప్పు, కొంచెం జీలకర్ర అయితే వేపేసాను. కొద్దిగా చింతపండు అయితే అందులో వేసాను. ఇప్పుడు ఈ నూనెలో గోంగూర అయితే వేసేస్తాను. వేసేసి కొంచెం మగ్గపెట్టేస్తే గోంగూర పచ్చడి కూడా అయిపోద్ది. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఆ తా ఆ వేపుల్లో వేసాను ఉప్పు అయితే. కొంచెం ఇది కూడా బాగా మగ్గిపోయాక మిక్సీ చేసేస్తాను, అంతే. మన ఈరోజు సండే స్పెషల్ స్పెషల్ అనుకోవచ్చు ఏమో, ఇంకంతే. ఈరోజైతే ఇలా చేశాను అనమాట సింపుల్గా. వంట హడావుడి ఎక్కువ ఏం పెట్టుకోకుండా పాలకూర ఫ్రై చేసి గోంగూర పచ్చడి అయితే చేసేసాను. Okay friends, bye, see next video. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని మా పిల్లలు గోలెట్టేస్తున్నారు, ఇప్పుడు తినేస్తారన్నమాట. Okay friends, bye, see you next video.